ఏంటి ఈపుల దుమ్ము?
చెప్పాను నన్ను బజారు పంపొద్దని.
నిన్ను బజారు పంపించదు బాగానే ఉంది కానీ ఈపుల దుమ్ము ఏంటి?
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను బజారు పంపొద్దని? నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి నేను చెప్పను పోమ్మా. అమ్మా, ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మాయిని చేసింది, చిత్ర అమ్మాయిని చేసింది అల్లరి పెడుతున్నారే.
పెడుతున్నారా?
అవునమ్మా.
అందరు కాదమ్మా పెట్టేది, నా దగ్గర పని నేర్చుకో, నీ దగ్గర పని చేయడానికి అడుగుతారు.
అలాగా అమ్మా, వాళ్ళందరూ కింద పడేశారు నన్ను. ఈ కొంచెం మట్టి అయిపోయిందమ్మా.
హార్మోనిస్ట్ మలిగించి నిన్ను ఏ క్లాస్ టికెట్ చేద్దామంటే అప్పుడే నేల టికెట్ పాలయ్యావా తల్లి? ఏం రామచంద్రానికి నవ్వుకోకూడదు, ఎట్లా తిప్పలు పడి. ఏం రామచంద్రాన్ని సన్నపిల్లి ఛార్జర్ అనుకుంటున్నావా? లావు పిండి ఛార్జరే.
ఏ చార్జర్ అయినా నీకు తప్ప ఎవరికి సరిపోతుంది? నీకేగా సరిపోయేది.
ఆహా, నువ్వు నాకు సరిపోయే కూతురు అమ్మాయి.
అమ్మా అమ్మా, వాళ్ళందరూ కింద పడేశారు.
సరే, ఏం జరిగింది చెప్పు.
అసలు కాలేజీ కుర్రాలంటమ్మా. నిన్ను కూడా అడిగారే, నిన్ను కూడా అడిగారు, నిన్ను కూడా అడిగారు, అడిగారు.
నువ్వు అడిగారా? అడిగింటారు అడిగింటారు
నిన్నేమన్నారు తెలుసా? చిత్ర, మీ అమ్మ ముద్ర బేబీ ఏం చేస్తుంది, శ్రీహరి కుమార్ ఏం చేస్తుంది, వాణి ఏం చేస్తుంది అన్నారే
అడిగింటారు అడిగింటారు.
అన్నారు.
ఎందుకంటే నా దగ్గర పని నేర్చుకొని మీ దగ్గర పని చేయాలి.
అమ్మా కృష్ణాశ్రమ్మ, ఆ నలుగురు కుర్రాళ్ళు నన్ను చూసి ఇలా అన్నారే.
ఏ ఆ కుర్రోడు సరిపోలేదా? మీసాల కుర్రోడు బొట్టు కూడా కట్టుకున్నాడు చూడు.
ఏ కుర్రాడా? ఆ హలో హలో, ఏం చేస్తాను?
Hello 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 hello.
అమ్మా నన్ను ఏమన్నారు చెప్పరా? అక్కడున్న కుర్రాళ్ళు అందరూ నన్ను చూసి ఇలా అన్నారు, కాదు గాజువాక పిల్ల మేం గాజుల కాదా, గాజువాక పిల్ల మేం గాజుల, గాజువాక పిల్ల మేం గాజుల కాదా, మీ చూపలేదా, మీ సైకి చూపలేదా, మా కాదు తొడగలేదా, కాదు వాకే కాదు కాదు వాకే పిల్ల కాదు కాదా, సబ్బవరం పిల్ల కాదా, మీ చూపలేదా, మీ శక్తి చూపలేదా, మా తప్పు చూపలేదా, సబ్బవరమే పిల్ల మాది, సబ్బవరమే.
అమ్మా అలా అన్నారే,
అమ్మాయి కుర్రవాళ్ళు అనడమే, ఆ రెండద్దాలు పెట్టుకున్న ముసలాయన కూడా సొంగలు కక్కుతున్నాడు చూడు. కళ్ళు ఎలా చూస్తున్నావు నీ వైపు?
నా వైపు కదా చూసేది, నీ వంకే చేస్తున్నాడు.
అసలు ఏం జరిగింది?
అమ్మా మరేమో ఇంతకు ముందు చెప్పేదా చెప్పేదా?
పూల రంగడు, పూల రంగడు.
అమ్మా ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పూలవేలు అడగాలంటే నన్ను చూసి ఇలా రా అన్నారు. ఏంటని వెళ్ళానా? అమ్మా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఏకాదిగా ఏకాదిగా చూసారే. ఏంటే
అమ్మాయి ఎలాదిగా చూశాడా, ఇంకేమైనా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదే, లోపలికి వచ్చాక నిన్నే చేస్తారంట.
నేను చేస్తాను వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర సోదరి కట్టి సచ్చాడు.
అమ్మా వాళ్ళ నాన్నగారు కూడా వచ్చేవారా?
వచ్చేవారు.
అమ్మాయి ఒక్క మాట అడిగారు, చిత్ర అక్కేం చేస్తున్నారు?
ఏం చెప్పావే?
అక్కయ్య మేడ పనికెళ్ళి చక్కగా ముస్తాబవుతుంది చెప్పేశారే.
నా వ్యాపారానికి 5-6 నెలల్లో పనికి వస్తావు అమ్మాయి.
అవునమ్మా. అమ్మా అది అది అబ్బా నేను మర్చిపోయాను.
ఇంకేం జరిగింది? మాట రాదు కానీ అమ్మాయి మణి, ఇదిగో నేను వెళ్ళి పూల రంగం తీసుకుని వస్తాను, నువ్వు ముస్తాబు చేసి అలంకరణ సిద్ధంగా ఉండు.
అమ్మా వద్దమ్మా వద్దు, ఆయన చూస్తే నాకు చాలా భయం వేస్తుందమ్మా. నేను నా తనువు మనసు అంతా శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేశాను.
అని నీవు గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. నీకన్నా ముందు మా అమ్మ దగ్గర అమ్మ ఈ వృత్తి చెయ్యను, ఈ పాడు వృత్తి చెయ్యను అని మా అమ్మ కాళ్ళ మీద పడి బ్రతిమాలిన మన పూర్వీకులు అమ్మాయి, మన పూర్వీకులు దేవతల ముందు భరతనాట్యం ప్రదర్శించినాడు. మన కులములకు దేవదాసీలు నామకరణము చేశారటమ్మా. మా అమ్మ రాజకాలం వచ్చేసరికి రాజనర్తకి అన్నారు తల్లి. మా అమ్మ తరం వచ్చేసరికి భోగము వాళ్ళు అన్నారమ్మా. నా తరం వచ్చేసరికి వేశ్యలు వెరయాలి ఇప్పుడు గట్ట కొరడాలి నానా బిరుదులు ఇచ్చి మనల్ని ఈ పరిస్థితికి తెచ్చారు తల్లి. అందుకే నా కంటపడిన శ్రీమంత కుమారులను మన ఇంటికి రప్పించి వారికి లేనిపోని రోగములు కల్పించి అలా శ్రీహరి అలా శ్రీహరి అంటూ తిరుపతి మెట్ల దగ్గర భిక్షమెత్తుకునేటట్లు చేశానమ్మా. నిన్నగాక మొన్న పరిచయమైన భవానీ శంకరమ్మ దగ్గర నీవు సర్వము దోచుకున్నప్పుడు నీకు కూడా మన కులాచారము వంట పట్టిందని ఎంతో ఆనందించాను కదనే. ఇంతలోనే ఈ వృత్తి చేయను చేయనుతున్నావు తల్లి. ఇది నా కొరకు కాదు, మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞను రమ్మంతా నెరవేర్చమ్మా, నా మాట వినవే.
నేను ఈ వృత్తి చెయ్యనమ్మా. అందరి వల్లే పెళ్లి చేసుకుని నేను సంసార జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నాను, కానీ ఈ పాపిష్టి సాధనగా వద్దమ్మా, వద్దు.
అయితే కృష్ణ పరమాత్మ యందు మనసులో ఏం చేశానంటావు? అమ్మాయి, శ్రీకృష్ణ పరమాత్మ యందు నువ్వు మనసు లయం చేయి, శరీరం నాకు వదిలిపెట్టు, అది మన ఇంటికి వచ్చేవారు చూసుకుంటారు. అమ్మాయి, వేశ్యకు భక్తి, బ్రాహ్మణుడికి నత్తి, రాజకీయ నాయకుడికి ఒకటే పార్టీ, ఎప్పటికీ అచ్చిరావు తల్లి. నా మాట.
నువ్వు కన్న తల్లివా కన్నాయి తల్లివా, నన్ను కొన్నావో కన్నావని.
ఉమామహేశ్వర స్వామి, యాగంటి బసవయ్య, నేను ఎవరితో ఏమని చెప్పుకుందును? అమ్మా, నేను వేదము చేసే రోజులలో శ్రీహరి నిన్ను పెళ్లి ఆడతానని ఏ ఒక్కడైనా ముందుకు వచ్చినచో నేను కూడా చక్కగా సంసార జీవితాన్ని ప్రారంభించేదాన్నమ్మా. కానీ అట్లు జరగలేదే. ప్రతి ఒక్కరూ నన్ను వేశ్య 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 నా జీవితముపై ముద్ర వేశారమ్మా. ఆ ముద్రతోనే జీవోత్సవంలా జీవిస్తూ ఇలా బ్రతుకుతున్నాను.
అమ్మా,
కండలున్నంత వరకు పీక్కు తిని ఎముకలు మాత్రమే మనకు వదిలిపెడతారు తల్లి. అందుకైనా కావాలి తల్లి మనకు సంపాదన. నా మాట
నేను విననే, నేను వినను, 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 వినను.
వినవా? వినవా? ఎలా వినవో నేను చూస్తాను. అమ్మాయి, నేను ఉరివేసుకుంటున్నా.
అమ్మా, నువ్వు లేకుండా నేను బ్రతకలేనమ్మా. నువ్వు చెప్పినట్టుగానే వింటానే.
నా బంగారు నా రవ్వల రాసి నా మాటగా ఎందుకు ఏడుస్తున్నావు? నా పిచ్చి బిడ్డ. అమ్మాయి, ఈ యాగంటి పల్లెలో పాత బార్లో 500-600 సాలిబొట్లు పట్టుకుని నింపుంది. నేనేడ చేస్తాను? మరి మీ అక్కని ఒప్పించడానికి అలా అన్నా.
బంగారమే బంగారం
మరి
అమ్మా, అది సరేగానమ్మా. ఏమనుకుంటున్నా అక్కడే ఆడుతున్నావుగా?
ఎందుకు ఈ మధు మధు బావలేదా? మధు బావలేదు. సరే కానీ ఇగో నువ్వు మీ అక్కయ్య ముస్తాబు చేసి అలంకరణ చేసి ఉంచు. ఇగో బావగారు మీ అక్కయ్య ఏం చేస్తారో చూసి నేర్చుకో. ఒక జాంగీర్ పెట్టు, ఒక జిలేబీ పెట్టు, ఒకటి లడ్డు పెట్టు, ఒక గ్లాసు పాలు పెట్టు, అవి పెట్టు. సిగరెట్లు ఈ కాలం కుర్ర వాళ్ళకి సిగరెట్లు లేని అసలు పని జరగదు. నువ్వు అక్కయ్యని ముస్తాబు చేసి సిద్ధంగా ఉంచమ్మా, నేను వెళ్ళి పూలరంగం తీసుకువస్తాను.
ఎన్ని మాటలు చెప్పాను, నీకు ఎన్ని మాటలు చెప్పాను, ఇలాంటివి తీసుకురా. నేను అమ్మకి ఏం చెప్పలేదంట, ఏం చెప్పలేదు. అయినా ఏం చేయలేక చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతాను.
ఏమి వృత్తి ఇది పోడు వృత్తి, ఏమి వృత్తి ఇది పోడు వృత్తి. ఎరుగవలయు ఎరుగవలయు నీకుని గోపాల దాసముగను తగ్గింపవలయు కోడి యజ్ఞమెల్లా మకలవలయు అతని మదికెక్కునట్లు ఓడి పడుని అప్పుడే కాని పాయయ కృష్ణ ఆపద్బాంధవ కన్నయ్య కదలీవా గోడు వినిపించరా, నా పాటు తిలకించరా, నా పాటు తిలకించరా. కన్నయ్య కదలీవా గోడు వినిపించరా, నా పాటు తిలకించరా, నా పాటు. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ పాపమా ఇది, పాపమా జన్మ పాపమా ఇది, పాపమా నేనేమని పిలతును గోపాల, నేనేమని తలతును గోపాలక. కన్నయ్యా కదలిరా, కోరు తీర్చరా, నా పాటు తెలిపించరా, నా పాటు.
ఉండావు దేవదాసిలా చేశావు. నీతియు లేని లోకములోన, నీతియు లేని లోకములోన మరి జగమేలను చేశావు.
రాస్తారా?
నా జీవితమే భలే చేశావు కన్నయ్యా, కరణించుమా, కోకులిని పెంచరా, నా పాటి తొలగించరా, నా పాటి తొలగించరా. కన్నయ్యా, కన్నయ్యా, కన్నయ్యా.